హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదండి. హాలిడేస్లో అయితే మేమైతే వైజాగ్ వెళ్ళాం అనమాట. అక్కడైతే ట్రైన్ అయితే అస్సలు ఖాళీ లేదండి. ఇక్కడ కూర్చు కింద అయితే కూర్చుండిపోయామన్నమాట. ఇంకా అక్కడ వరకు వెళ్ళే వరకు అయితే నిలబడాలంటే కష్టం కదా, టికెట్స్ కూడా దొరకలేదు. ఇంకా నార్మల్ దానికైతే తీసుకుని ఇలా అయితే వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిన తర్వాత ఆ రోజైతే రెస్ట్ తీసుకుని మరుసటి రోజు అయితే మేము వైజాగ్ ఆర్కే బీచ్కి అయితే వెళ్ళామండి. జనం చూడండి ఎంత అలా ఉన్నారో. సాయంత్రం అయిపోయింది. ఇంటి దగ్గర అయితే చాలా చలి వేసినట్టు అనిపించింది. బీచ్లో ఇంకా చల్లగా ఉంటుందేమో అనేసి నేనైతే అనుకున్నాను, కానీ అక్కడైతే నిజంగా జనం వల్ల ఏమో తెలియదండి, చలి ఏమనిపించలేదు అనమాట బయటకు వెళ్ళిన తర్వాత. ఇక్కడైతే మేము బీచ్ అయితే చూసాము. ఇక్కడ పిల్లలు అయితే గాలిపటాలు అవి వేసుకుంటున్నారండి. ఆ దారాలు చెప్పులకి అది తగులుతున్నాయి అనమాట. అది నిజంగా ప్రమాదం అండి. అవి ప్లాస్టిక్ దారాలు అనమాట, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అక్కడైతే ఎగ్జిబిషన్ ఉంటుంది కదండి బీచ్ దగ్గర, అక్కడ నుంచి అయితే మేము ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాం అనమాట. అక్కడైతే ఇలాగ కొన్ని కొన్ని వస్తువులు అయితే ఇక్కడ ఇయర్ రింగ్స్ అనేసి, బ్యాంగిల్స్, పిల్లల బట్టలు, హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయండి. అవన్నీ అయితే ఒకసారి చూసుకుంటూ కావాల్సినవి ఏమైనా నచ్చినవి ఉంటే అవి తీసుకుంటూ అలా అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ నుంచి అయితే ఇదిగోండి ఇక్కడ క్లిప్స్ అనమాట. క్లిప్స్ కూడా చాలా కాస్ట్ ఉన్నాయండి. ఎగ్జిబిషన్ అయితే కొంచెం తక్కువ రేటుకి వస్తాయేమో అనేసి అనుకున్నాను, కానీ ఇక్కడ రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది పర్మనెంట్ ఎగ్జిబిషన్ అంటండి. ఇక్కడ సరే బ్యాంగిల్స్ తీసుకుందాం అని చూసాను, కానీ నా సైజ్ అయితే లేవన్నమాట. నాకు కరెక్ట్ సైజ్ అయితే దొరకలేదు, అందుకని అవి అయితే చూసి అక్కడ పెట్టేశాను. బ్యాంగిల్స్ అయితే నేను తీసుకోలేదు. నెక్స్ట్ అయితే ఇంకా మా పిల్లలు సైకిల్ కీ చైన్లు ఏవో కొనుక్కుంటా అన్నారు అనేసి వాటి కోసం అయితే వెళ్ళాం. అక్కడికక్కడికే సేమ్ ఒకటే వస్తువైనా కానీ కాస్ట్ అయితే మాత్రం షాపులు ఒక దిక్కున ఎక్కువ రేటు ఉంటే ఒక దిక్కున తక్కువ రేటు అలా ఉన్నాయండి. ఫిఫ్టీ రూపీస్ ఒక దిక్కున ఉంటే మరో దిక్కున అయితే థర్టీ రూపీస్ అలా ఉన్నాయన్నమాట. అన్నీ ఒక రేటే కదా ఉంటాయని తీసుకోవడం కూడా తప్పండి. ఇలాగ రెండు మూడు షాపులు అడిగిన తర్వాత ఏదైనా కొనుక్కోవడం మంచిదని నాకైతే అనిపించింది అనమాట. ఇక్కడైతే అన్నీ ఒకసారి అయితే అలా నాకు ఎలాంటిది ఎగ్జిబిషన్లకు అదే వెళ్ళినప్పుడు అయితే మొత్తం తిరిగి చూడడం చాలా ఇష్టం అండి. చూడడం అని కాదు, కొనడం కూడా ఇష్టం అనమాట. మన బడ్జెట్ని బట్టి అయితే నేను కంపల్సరీ ఏమైనా సరే కొనుక్కుంటాను, కొనకుండా అయితే ఏమీ రానండి. కానీ చూడడం అయితే చాలా ఇష్టం నాకు, అన్నీ తిరిగి చూస్తానన్నమాట. ఇక్కడ మా పిల్లలకైతే కీ చైన్లు అయితే తీసుకున్నాను. ఒక దిక్కున తీసుకున్న కీ చైన్ ఫిఫ్టీ అయితే సేమ్ అదే కీ చైన్ మరో దిక్కున అయితే థర్టీ రూపీసే పడిందండి. ఇక్కడైతే చేనేత అవి ఉంటాయి కదా, కొండపల్లి బొమ్మలు అవిని ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా చూసాను నేను. హెయిర్ క్లిప్స్ కానీ బట్టలు కూడా ఉన్నాయండి. ఆల్రెడీ మనకి షాపింగ్ ముందే అయిపోయింది కాబట్టి బట్టలు అయితే ఏం తీసుకోలేదు నేను.
ఈ రింగ్స్ కూడా నేను కొంటాను కానీ ఎప్పుడు పెట్టుకోనండి, నాకు అలవాటు లేదు, బరువు కూడా పెట్టుకోలేను అనమాట. కానీ నచ్చినవి అయితే తీసుకుంటాను, అది అలా దాస్తూ ఉంటాను అంతే. పెట్టుకోవడానికి అయితే పెద్ద పెట్టుకోవాలనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మట్టి బొమ్మలు అనమాట ఇవి. మేమైతే ఊరు వెళ్ళడం కదండి, అక్కడ నుంచి ఇక్కడ తెచ్చుకోవాలంటే ట్రైన్ చూస్తే జర్నీ ఏం బాగాలేదు, చాలా రష్గా ఉంటున్నాయి. తర్వాత ఇవేమన్నా కొన్న దగ్గర నుంచి పగిలిపోతాయేమో అనేసి ఓ పక్కనేమో కొనుక్కోవాలని మనసు అయితే చాలా ఇబ్బంది అయిందనమాట. నాకైతే కొనాలని ముఖ్యంగా ఈ మట్టి గాజులు అయితే కొనాలనిపించిందండి. మా ఊర్లో అయితే ఇలాంటివి దొరకవు అనమాట, ఏవో నార్మలే ఉంటాయి. అయితే ఊరు నుంచి అయితే వచ్చేసామండి. వచ్చేటప్పటికైతే మా ఇంట్లో స్టార్ ఫ్రూట్ చెట్టు నిండా కాయలండి. ఆ కాయలకి చెట్టు అంతా వంగిపోయి పాపం చాలా కష్టపడుతుంది అనమాట. సరే అలా వదిలేయడం ఎందుకనేసి అవన్నీ అయితే కోసేద్దాం అనేసి అయితే అవన్నీ కోసేసామండి. చాలా కాయలు, ఒక రెండు బకెట్ల కాయల వరకు ఉంటాయి అన్నమాట. ఇంట్లో ఉంటే తినాలనిపించదండి, బయట ఎక్కడైనా కనిపిస్తే అది ఇరవై అయినా పది అయినా సరే పెట్టి కొనుక్కొని తినాలనిపిస్తుంది. సరేనైతే ఇవి రేపు నుంచి స్కూల్స్ కదండి, అందుకని ఇవన్నీ కోసేసి స్కూల్ పిల్లలకి ఇంకా ఇంటి దగ్గర ఉన్న పిల్లలకి అది పంచేద్దాం అనేసి కోసేసాం అనమాట. ఈ కాయలు పండితే బాగుంటాయండి, పచ్చిగున్నప్పుడు బాగా పుల్లగా ఉంటాయి అన్నమాట. ఉప్పు కారం వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇదిగోండి కాయలు చూసారు ఎన్ని వచ్చాయో.